Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం రెండు శుభవార్తలు అయితే చెప్పారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఏంటంటే ప్రతి నెల 1వ తేదీన అయితే పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. అయితే ఇప్పుడు మనకు ఏదైతే మార్చి 1వ తేదీన పంపిణీ చేయబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పారు. ఆ శుభవార్త ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఏంటంటే స్పౌస్ పెన్షన్ ఆప్షన్స్ అనేది విడుదలైనప్పటికీ చాలామంది ఇంకా డిలే చేస్తున్నట్టు. అయితే ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ను మీరు యూజ్ చేసుకొని మీ యొక్క భర్త ఎవరైతే చనిపోయి ఉంటారో వారికి సంబంధించినటువంటి పెన్షన్ అనేది మీరు పైకి మార్చుకోవడానికి ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అనేది మీరు యూజ్ చేసుకోవాలంటే మీ గ్రామ మరియు వార్డు సచివాలయంలో వెళ్ళేటప్పుడు సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్తో పాటుగా మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే కనుక మీ భర్తకు ఏదైతే పెన్షన్ అందుతుందో ఆ పెన్షన్ అనేది మీ పైకి అయితే వచ్చి మీకు పైకి ట్రాన్స్ఫర్ చేసి మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇక ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ ద్వారా ఈ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత పెన్షన్ అనేది వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈ వెరిఫికేషన్లో మీరు నిజంగానే ఈ విధంగా అర్హులని కనుక గుర్తిస్తే కనుక మీకు పెన్షన్ అనేది మార్చి 1వ తేదీన అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక మనకు రెండవ శుభవార్త చూసుకున్నట్లయితే చాలా రోజుల నుండి పెన్షన్దారులు ఏంటంటే కొత్త పెన్షన్లు ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, సో ప్రభుత్వం నుండి ఏదైనా అప్డేట్ వచ్చిందా అని చెప్పేసి చాలామంది అయోమయంలో అయితే ఉన్నారు. అయితే ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారు. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి మేము అతి త్వరలోనే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే మీరు చేయవలసిన పని ఏంటంటే కొత్త పెన్షన్లకు సంబంధించి ఏవైతే మీరు అప్లై చేసుకునే ముందు ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటాయో డాక్యుమెంట్స్ అనేది మీరు రెడీగా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ డాక్యుమెంట్ చూసుకున్నట్లయితే ఒకటి రేషన్ కార్డు, రెండోది వచ్చేసి ఆధార్ కార్డు, నెక్స్ట్ వచ్చేసి మీకు date of birth certificates, income caste certificates. So ఇవన్నీ మరి ఏంటంటే మీరు రెడీగా పెట్టుకోవాలి. బ్యాంక్ అకౌంటు, సో ఇవన్నీ మీరు రెడీగా పెట్టుకుంటేనే మీకు పెన్షన్ విడుదలైనట్టు, అంటే పెన్షన్ అప్లికేషన్ అనేది విడుదలైన వెంటనే మీరు ఈ డాక్యుమెంట్స్ అనేది తీసుకుని వెళ్ళి సబ్మిట్ చేసి వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చండి. అయితే మనకు అతి త్వరలోనే చెప్పారు కాబట్టి మేబీ 1 or 2 మంత్స్లో మనకు ఈ పెన్షన్ అనేది విడుదల చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. చాలామంది ఎదురు చూస్తున్నటువంటి స్కీమ్ వచ్చేసి పెన్షన్, కొత్త పెన్షన్ అనేది ఎప్పుడు విడుదల చేస్తారని. అయితే మనకు అతి త్వరలోనే విడుదల చేస్తారు. సో మీరు అప్లై చేసుకోవచ్చండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే ప్రతిరోజు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.